Hello guys, welcome back to my channel S S native life. ఈ వీడియోని అయితే చివరి వరకు మిస్ చేయకుండా చూడండి. ఈ వీడియోలో చిన్నపిల్లలు నాతో కలిసి ఎలా ప్రేయర్ చేస్తున్నారో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. వాళ్ళ డాడీ వచ్చిన తర్వాత పిల్లలు ఎలా సర్ప్రైజ్ ఫీల్ అయ్యారు అండ్ నెక్స్ట్ డే మేము ఎక్కడికి వెళ్ళామనేది ఈ వ్లాగ్.
చాక్లెట్ తిన్నా.
ఎందుకు తిన్నావు? జ్వరం జ్వరం వచ్చిందిగా, తినొచ్చు.
ఆరెంజ్ చాక్లెట్. మళ్ళీ పోతే నాకు.
ముందు ముందు కడుగు.
నాకు పళ్ళు.
సో మేమైతే కార్మెల్ మాత చర్చికి, అంటే కార్మెల్ మాత కొండ మీద ఉన్న చర్చికి వచ్చాము ఇద్దరు చిన్నపిల్లలతోని. సో వాళ్ళకి చాలా హ్యాపీగా అనిపించింది. చర్చికి వెళ్తున్నామంటే ఒక పాజిటివ్ వైబ్స్ ఉంటాయి. అండ్ that Phirangipuram church అంటే నాకు ఆల్ టైమ్ ఫేవరెట్. చిన్నప్పటి నుంచి పెరిగిన ఊరే కదా, చాలా ఇష్టం.
ఇటు అటు కాదు, ఇటు ఇటు, అగో అక్కడ.
అమ్మా ఎక్కుతున్నావా? బా ఏసయ్యా.
అయ్యో, భలే వస్తుంది.
ఆ రోజు మేము చర్చికి కొండ దగ్గరికి ఎందుకు వెళ్ళామంటే, నేను ఆల్రెడీ ముందు పోస్ట్ చేసిన వీడియోలో చెప్పాను కదా విషుకి జ్వరం వచ్చిందని. సో అది ఒక త్రీ టు ఫోర్ డేస్ అలా ఉంది. తగ్గకపోయాకే భయం వేసి ఇలాగ నైట్ ప్రేయర్ చేసుకొని మేరీ మాత మీ దగ్గరికి వస్తామని చెప్పేసి అనుకున్నాము.
అస్సలు భయం లేకుండా ఎక్కుతుంది చూడు, అలా జారిపోతుంది. పట్టుకో పట్టుకో. బా.
ముందుకు రా, ముందుకు
పడతావు విషు, జాగ్రత్త.
అక్కడే ఉండు.
సో అనుకున్నట్లుగానే మేరీమాత విషుకి ఫీవర్ని తీసేశారు. అనుకున్నట్లుగానే మేరీమాత దగ్గరికి అంటే కొండ దగ్గరికి వెళ్ళి మేము క్యాండిల్స్ ముట్టించుకొని ప్రేయర్ చేసుకున్నాము. అక్కడ ఉన్న మెట్లు ఎక్కడానికి చిన్నపిల్లలు ఇబ్బంది పడతారేమో అనుకున్నాం, కానీ వాళ్ళు మాకన్నా చాలా చలాకీగా ఎంజాయ్ చేస్తూ ఎక్కారు. అసలు జషు అయితే మా సహాయం కూడా తీసుకోకుండా చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఎక్కింది. తను ఎక్కడ పడిపోతుందో అని మేము వెనక నుంచి భయపడుతూ ఉన్నాం. ఆ మెట్లు చెప్పులేసుకొని ఎక్కాలని ఎవరైనా అనుకుంటే చాలా స్లిప్పరీగా ఉంటాయి. ఎందుకంటే మా బేబీ అలాగే చెప్పులేసుకుంది కదా, సో కొంచెం స్లిప్ అయినట్లు అనిపించింది. కొంచెం హైటే కదా ఎక్కింది. ఆ కొంచెం హైట్ నుంచి ఫిరంగిపురం చూడడానికి ఎంత అందంగా ఉందో. చిన్నప్పటి నుంచి పెరిగిన ఊరే అయినా కానీ చాలా మార్పులు వచ్చాయి. చిన్నప్పటి నుంచి పెరిగిన ఊరు కదా, మేబీ అందుకే నాకు బాగా నచ్చింది అనుకుంటా. మా హస్బెండ్ ఉన్నప్పుడల్లా సాటర్డే ఆర్ సండే ఫిరంగిపురం చర్చికి తీసుకొని వెళ్తారు. అండ్ వ్యూని తర్వాత ఎంజాయ్ చేయొచ్చులే అని చెప్పి ప్రేయర్ చేయడం స్టార్ట్ చేశాం.
కోసి కాపాడింది.
తండ్రి యేసయ్యా, మేము ఏమైనా తప్పులు చేసి ఉంటే
తండ్రి యేసయ్య, మేము ఏమైనా తప్పులు చేస్తుంటే మన్నించండి.
మన్నించండి. మమ్మల్ని మీ కృప కరుణతో కాచి కాపాడండి.
మమ్మల్ని మీ కృప కరుణతో కాచి కాపాడండి.
ఆమేన్.
పరలోకమందున్న మా యొక్క తండ్రి, మీ నామము పూజింప బడును గాక.
మా యొక్క తండ్రి, మీ నామము పూజింప బడును గాక. మీ రాజ్యము వచ్చును గాక.
మీ రాజ్యము వచ్చును గాక.
మీ చిత్తము పరలోకమందు నెరవేరునట్లు
మీ చిత్తము పరలోకమందు నెరవేరునట్లు భూలోకమందు
భూలోకమందు నెరవేరునుగాక.
నెరవేరును గాక.
నానాటికి కావలసిన ప్రేయర్ చేసుకున్న తర్వాత మేరీమాతకి ఎంతో ఇష్టమైన క్యాండిల్స్ అండ్ సాంబ్రాణి కడ్డీలు కూడా వెలిగించాము.
నానాటికి కావలసిన.
ప్రేయర్ అంతా అయిపోయిన తర్వాత కొంతసేపు అక్కడే కూర్చొని మాట్లాడుకొని అక్కడి నుంచి వ్యూని ఎంజాయ్ చేస్తూ పిల్లలతో సరదాగా సమయాన్ని గడిపాము. మనసుకి చాలా తృప్తికరంగా గడిచింది ఆ రోజు మాత్రం. ప్రీవియస్ డేస్లో వర్షం పడింది కదా, సో ఆ వాటర్ మొత్తం కొండ మీద నుంచి కిందకి పడుతూ ఉంది. ఫైనల్గా కిందకైతే దిగేసాము. కిందకి దిగేసిన తర్వాత ఇంక ఇలా మేము బైక్ మీద మా ఇంటికి తిరుగు ప్రయాణం కూడా స్టార్ట్ చేసాము. నా వీడియో చూస్తున్న మీలో ఎవరికైనా ఫిరంగిపురం ఊరు గురించి తెలుసా? తెలిస్తే కామెంట్ చేయండి. అండ్ నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు please do like, share and subscribe to my channel S S native life.